అందరికీ నమస్తే అండి. ఈరోజు మార్గశిర మాస మొదటి లక్ష్మీవారం గురువారం. ఈరోజు దత్తాత్రేయ స్వామి యొక్క ధ్యానం చేసుకుందాం. మాలా కమండలూరథ కరపద్మయుగ్మే మధ్యస్థాపాణియుగళే ఢమరుత్రిశూలే యన్యస్త ఊర్ధ్వకరయోః శుభశంఖచక్రే వందే త్రిమత్రివరదం భుష షట్కయుక్తం బాలార్కప్రభమింద్రనీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాదవిలీనచిత్తపవనం శార్దూలచర్మాంబరం బ్రహ్మజ్ఞై సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం దత్తాత్రేయముపాస్మహే హృదముదా ధ్యేయం సదా యోగిభిః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః ధ్యాయామి అంటూ ఈ మార్గశిర మాసమంతా చక్కగా దత్తాత్రేయ స్వామిని అంటే త్రిమూర్త్యాత్మకమైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశ విష్ణుమూర్తి బ్రహ్మ యొక్క శివుని యొక్క తేజస్సును కలుపుకున్న మూర్తీభవించిన ఈ అనఘాదేవుణ్ణి అనఘాలక్ష్మీ సమేతముగా ఈ మాసమంతా సేవించవచ్చు. లేక ఇబ్బంది ఉన్నవాళ్ళు పౌర్ణములు, గురువారాలు, లక్ష్మీవారాలు ఆ దత్తస్వామిని ఎవరైతే ఈ ధ్యాన శ్లోకంతో పాటు చక్కగా ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అంటూ నామజపాన్ని చేసిన ఎటువంటి గ్రహదోషాలు, ఎటువంటి రోగాలు, ఎటువంటి నరకబాధలు లేకుండా సుఖజీవనం సాగిస్తారు. లేక పరలోకానికి చేరుకున్నప్పుడు సుఖజీవనం అంటే ఆత్మ కూడా శాంతంగా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇది శ్రీ దత్తపురాణంలో చెప్పబడినటువంటి ధ్యాన శ్లోకం. అందరికీ నమస్కారం.